నమస్తే, వైఎం సిక్స్ న్యూస్కి స్వాగతం.
Gautam_Buddha జననం ప్రపంచానికి స్ఫూర్తిదాయకమని, సమస్త మానవాళికి అహింస, సత్యం గొప్పతనాన్ని చాటి చెప్పిన Gautam_Buddha బోధనలను ప్రతి ఒక్కరూ పాటించాలని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయినపల్లిలోని సిండికేట్ బ్యాంక్ ఆఫీసర్ కాలనీలో Gautam_Buddha రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ జయంతి వేడుకల సందర్భంగా విగ్రహావిష్కరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో పాటు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కౌన్సిలర్ మక్కాల నరసింహరావు, బీఆర్ఎస్ పార్టీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా syndicate bank officer colony president Shankar Sastry మాట్లాడుతూ ప్రేమతత్వాన్ని, అహింసను, శాంతిని పంచిన Gautam_Buddha బోధనలను పాటిస్తూ వారు చూపిన మార్గంలో నడుస్తూ శాంతియుతంగా ఉండాలని Gautam_Buddha విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో syndicate bank officer colony secretary Ramarao, vice president B Sudhakar, treasurer Naveen Kumar, senior సభ్యులు J Hanumantharao, Manikrao, E Suryaprakash, Pradeep, Srihari, Suryaprakash, Anjaneyulu, Gangadhar, B R S party నాయకులు సయ్యద్ ఇజాజ్ బాయ్, మేకల హరినాథ్, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, మేరాజుబాయ్, కుమ్మరి బాలరాజు, రాజు గౌడ్, పిట్ల రాజు, ముదిరాజు, పోచయ్య, కుమ్మరి రాజు, సంపత్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కాలనీలో మేము బుద్ధ పౌర్ణమి రోజున తథాగతుని యొక్క విగ్రహాన్ని పెట్టుకొని సర్వమానవత సౌభ్రాతృత్వం కోసం అందరం కలిసి కృషి చేయాలని, ఈ కాలనీకి ఒక రకమైన పవిత్రత, ఒక రకమైన శాంతి రసమైన శాంతికరమైన వాతావరణం రావాలని మేమంతా కోరుకుంటూ తథాగతుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. దీనికి అనేక మంది మాకు సహాయ సహకారాలు అందించారు. వారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. దానిలో ముఖ్యంగా శ్రీ సుధాకర్ గారు, శ్రీ మాణిక్యారావు గారు, గంగాధర్ గంగాధర్ గారు, ప్రదీపు, ఒకరి పేరుగా నవీన్ కుమార్, అందరూ పేరు పేరున శ్రీ రామారావు గారు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అందరితో పాటు ముఖ్యంగా ఈ స్థలం పక్కనే ఉన్నటువంటి అంజిబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. వారు ఎంతో కోఆపరేట్ చేసి ఈ స్థలాన్నంతా నీట్గా శుభ్రంగా చేయించి మాకు తథాగత స్థల విగ్రహం పెట్టుకోవాలి అని ఎక్కడ పెట్టుకోవాలని ఆలోచిస్తున్నప్పుడు ఇది centrally located place centrally located place చాలా బాగుంటుందని చెప్పని ఎంతో సహాయ సహకారాలు అందించి అన్నీ చేశారు. ఈరోజు కార్యక్రమానికి ప్రత్యేకంగా విజయ్ కుమార్ గారు, మన మాంకు శాంతి గారు, మిగతా వారందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమం జయప జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ తథాగతుని యొక్క ఇనాగ్రేషన్ ఫంక్షన్కి ఎంతో బిజీగా ఉన్న వారి యొక్క అమూల్యమైన కా కాలాన్ని వెచ్చించి ఈ తథాగతుని బుద్ధ విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి కార్పొరేటర్ గారికి, వారి యొక్క అనుచరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. కార్పొరేటర్ గారు ముద్దం నరసింహారావు గారు వారి వారి యొక్క కోఆపరేషన్తో మా కాలనీ కూడా ఎంతో రకాలుగా మేము డెవలప్ చేసుకుంటున్నాము. మా మా కాలనీకి వారి అందిస్తున్నటువంటి సహాయ సహకారాలకి, అలాగే వారితో పాటు నర్సింగ్ గారు, వీరందరి సహాయ సహకారాలతో కాలనీలో ఎన్నో రకాలు జరుగుతున్నాయి. చిన్న చిన్న విషయాలు కూడాను వారికి ఎప్పుడు చెప్పినా వెంటనే పరిష్కరిస్తున్నారు, తోడ్పడుతున్నారు. వారికి సహాయక సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.